మహాలక్ష్మీదేవిని ఆహ్వానం పలికే మన సింహద్వారాన్ని ఎలా ఉంచుకోవాలో మీకు తెలుసా? చాలా మందికి ఇప్పుడు నేను చెప్పే విషయాలు తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవడం ఉండొచ్చు. అయితే ఇలాంటి విషయాలు చెప్పడం వల్ల ఇంకొంచెం మంది దీన్ని తెలుసుకుంటారని ఉద్దేశంతో ఈ విషయాలు మీతో షేర్ చేస్తున్నాను. ఇందులో మనం చేయవలసినవి ఉన్నాయి, అలాగే చేయకూడనివి ఉన్నాయి. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏమైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయొచ్చు, లేదు అంటే www.sripanchamipujaneeds లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే మన పూజా నీడ్స్ లో దసరా పూజా కిట్ అనేది లాంచ్ చేశానండి. ఇప్పటికే చాలా మంది ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేశారు. కొన్ని అనేవి డిస్పాచ్ చేసేసాను, ఇంకొన్ని అనేవి రిమైనింగ్ అనేవి ఉన్నాయన్నమాట. అందుకని ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ మీకు ఈ కిట్ చేరడానికి 4 to 10 working days పడుతుంది కాబట్టి మీరు ముందుగానే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలి. దగ్గర చేసి నాకు పంపించండి అంటే మాత్రం నేను ఏమీ చేయలేనండి. అందుకే ముందుగానే నేను ఈ కిట్ అనేది పెట్టేశాను అనమాట. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం పూజ గదిని ఎంత విశేషంగా, ఎంత భక్తి శ్రద్ధలతోటి మనం పూజ గదిని శుభ్రం చేయడం కానీ అలంకరించడం కానీ చేస్తూ ఉంటాము. అదే విధంగా మన ఇంటి సింహద్వారాన్ని కూడా మన అదే విధంగా గమనించాలండి. అదే విధంగా దానికి ముఖ్యత్వం అనేది ఇవ్వాలి. మనం ఇల్లు కట్టుకునేటప్పుడు మొట్టమొదటిగా చేసేది ఏంటంటే ద్వారబంధం ఎత్తడం అంటూ ఉంటారు. అంటే మన ఇంటి సిరి సంపదల్ని ఎత్తేది ఆ ద్వారబంధం. ఆ ద్వారబంధంలో అష్టలక్ష్ములు, కులదేవత, కుటుంబ దేవతలు, ఇలా అనేక రకాల దేవతలు ఆ యొక్క ద్వారబంధంలో కొలువై ఉంటారండి. అందుకే ద్వారబంధం ఎత్తేది అనేది ఒక ప్రత్యేకమైన కార్యక్రమంగా నిర్వహిస్తారు. దానికి నవధాన్యాలు కట్టడం, రాగి నాణాలు కట్టడం, ఆ గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు వాటి కిందన వేసి అప్పుడు ద్వారబంధాన్ని అనేది వేసి దానికి ముత్తైదువుల చేత పసుపు పెట్టించి వాటిని అందరూ కలిపి ద్వారబంధం అనేది ప్రత్యేకమైన పండితుల ద్వారా పెట్టిన రోజుని ఆ ద్వారబంధాన్ని ఎత్తుతారు. అంతటి ముఖ్యత్వం కలిగిన ద్వారబంధాన్ని మనం ఏ విధంగా గమనించాలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఏంటి అంటే ద్వారబంధాన్ని మనం బయట ముగ్గు వేసినప్పుడు ప్రతిరోజు కూడా ఈ ద్వారబంధం గడపని తప్పనిసరిగా తుడిచి పసుపు కుంకుమ, పెద్ద పెద్ద ముగ్గులు పెట్టాల్సిన లేదు, జస్ట్ పసుపు కుంకుమ పసుపు కుంకుమ అలా ఒక 3 చోట్ల పెట్టినా కూడా సరిపోతుంది. ఆ తర్వాత పువ్వులు అనేది మనం పెట్టాలి. ఆ తర్వాతే బయట తుడిచి ముగ్గు అనేది వేసుకోవాలి. ఇక రెండో విషయం ఏంటంటే చాలా మంది పూజ గదిలో ప్రతిరోజు శుభ్రం చేస్తూ బొట్లు పెడతారు, పువ్వులు పెడతారు, అన్ని పెడతారు. కానీ ద్వారబంధం గడప, మన మెయిన్ డోర్ గడపని మాత్రం అలాగే వదిలేస్తూ ఉంటారు. అందుకని ద్వారబంధాన్ని కూడా మనం ప్రతి నిత్యం కనీసం ఒక పువ్వు అనేది తప్పకుండా పెట్టాలి. ఎందుకు అంటే సింహద్వారం గడప నుండి Lakshmidevi లోపలికి వస్తుంది, అదే వెనక ద్వారం నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది అనమాట. అందుకనే మన సింహద్వారాన్ని మనం ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా మనం పూజించాలి. సో మూడో విషయం ఏంటంటే చాలా మంది సింహద్వారం దగ్గర పువ్వులు పెడుతూ ఉంటారు. కొంతమంది పువ్వుల మాలలు కూడా వేస్తూ ఉంటారు. అలా మాలలు వేసేటప్పుడు ఆ మంచి సుగంధభరితమైన మాలలు వేయడం వల్ల ఆ యొక్క దేవతలు అనేది ఆహ్వానించి ఆకర్షిస్తాయన్నమాట. ఇప్పుడు చాలా మంది చేస్తున్నది ఏంటంటే ప్లాస్టిక్ పువ్వులు అనేది పెడుతుంటారు. అలా పెట్టడం అవాయిడ్ చేస్తే మంచిది. ఇక నాలుగో విషయం ఏంటంటే మామిడాకులు కట్టడం, మామిడాకుల తోరణాలు కట్టడం. మనం ముఖ్యమైన రోజుల్లో మామిడాకు తోరణాలు కడుతూ ఉంటాం. అలా కట్టడానికి గల కారణం ఏంటంటే ఇంట్లో ఎలాంటి చెడు శక్తులు ఇంట్లో ప్రవేశించకుండా అది ఒక రక్షణ కవచం లాగా మనకి ఏర్పడుతుంది అనమాట. అందుకని మామిడాకుల్ని ప్రతి శుభకార్యాల్లో తప్పకుండా కడతారు. మామిడాకు మనకి ఒక శుభకరమైన ఫలితాలు తెచ్చిపెడుతుంది. వీలైతే శుక్రవారం శుక్రవారం కట్టినా కూడా చాలా మంచిది. ఇక ఐదో విషయం ఏంటంటే సింహద్వారానికి ఇరువైపులా నిమ్మకాయని శుక్రవారం రోజుల్లో కట్ చేసి పసుపు కుంకుమ అనేది పెట్టి పెట్టడం అనేది చాలా విశేషం. ఇలా నిమ్మకాయని మనం సింహద్వారం దగ్గర పెట్టడం వల్ల ఎలాంటి చెడు శక్తి, కను దృష్టి, అలాగే నర దృష్టి ఎలాంటివి లోపల ప్రవేశించకుండా నిమ్మకాయలు అనేవి వాటిని గ్రహిస్తాయన్నమాట. ఆరో విషయం ఏంటంటే ఆ సింహద్వారం దగ్గర మనం ముగ్గు వేసేటప్పుడు ప్రతిరోజు కూడా బియ్య పిండితో ముగ్గు వేస్తే చాలా మంచిదండి. అలా కుదరని పక్షంలో కనీసం శుక్రవారం రోజైనా తామర పువ్వుల ముగ్గు అనేది వేయడం వల్ల లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పలికే విధంగా ముగ్గు అనేది మనకు ఉపయోగపడుతుంది. ఏడవది, మనం ప్రతిరోజు పసుపు కుంకుమ బొట్లు గడపకు పెట్టలేకపోయినా కనీసం శుక్రవారం రోజైనా మనం పసుపుతో అనేది పసుపు రాసి గడపకి కుంకుమ బొట్లు పెట్టడం, పువ్వులు పెట్టడం అనేది తప్పకుండా చేయవలసిన పని. ఎనిమిదో విషయం ఏంటంటే సింహద్వారం దగ్గర దీపాలు వెలిగించడం. చాలా మంది సింహద్వారానికి ఇరువైపులా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ప్రతిరోజు వెలిగిస్తే చాలా మంచిది. కనీసం శుక్రవారం రోజైనా సరే మనం సింహద్వారానికి ఇరువైపులా దీపం బ్రహ్మ ముహూర్తంలో, అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో కూడా మనం దీపాలను వెలిగించడం వల్ల ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు, నకారాత్మక శక్తి, నరదృష్టి ప్రవేశించకుండా అవి మనకి ఒక రక్షణ కవచం లాగా కాపాడతాయన్నమాట. ఇవండి మనం సింహద్వారం దగ్గర తప్పకుండా చేయవలసిన పనులు. ఇప్పుడు చాలా మంది ఈ సింహద్వారం దగ్గర చేసే పొరపాట్లు ఏంటో తెలుసుకుందాం.
మొదటిది ఏంటంటే, చాలా మంది సింహద్వారాన్ని చక్కగా ముగ్గులతోటి అలంకరణ అది చేస్తారు. కానీ చేసే పొరపాటు ఏంటంటే చెప్పులు తీసుకొచ్చి కరెక్ట్ గా సింహద్వారం గడప దగ్గర అనేది వదులుతూ ఉంటారు. అలా చేయడం వల్ల మనం జ్యేష్ఠాదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్టే అవుతుంది. అందుకని ఈ తప్పును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని చేయకండి. సింహద్వారానికి ఒక పక్కగా అనేది చెప్పుల్ని వదిలివేయాలి. రెండో విషయం ఏంటంటే గడపని ఎట్టి పరిస్థితుల్లోని తొక్కకూడదు. మూడో విషయం ఏంటంటే ఆ గడప దగ్గర నిల్చొని ఏమంటారు, బాతాకాన్ని కొట్టడం అంటారు చూసారా? ఆ వాళ్ళ గురించి వీళ్ళ గురించి చాడీలు చెప్పుకోవడం, వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎదురింటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరైనా మన గురించి తప్పుగా అనుకుంటున్నారా అని ఎదురింటి వారితోటి పొరుగింటి వారితోటి గడప దగ్గర నించొని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు అంతా ఫ్లాట్స్ కాబట్టి ఎక్కువ ప్లేస్ కూడా ఉండదు కాబట్టి ఈ గడప దగ్గర వీళ్ళు నించుంటారు, ఆ గడప దగ్గర వాళ్ళు నించుంటారు, కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అసలు ఇలాంటి పరిస్థితుల్లోనే ఈ పని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే చేయకూడదు. నాలుగో విషయం ఏంటంటే సింహద్వారాన్ని తెరిచేటప్పుడు గాని మూసేటప్పుడు గాని చాలా జాగ్రత్తగా శబ్దం లేకుండా చేయాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఫోర్స్ గా దఫాలమని డోర్ వేసేయడం, డోర్ తీసేటప్పుడు కూడా పెద్ద పెద్ద సౌండ్లు చేయడం. అది కింద ఫ్లాట్స్ లో అయితే కింద వరకు వినపడుతుంది, పై వరకు వినపడుతుంది. అదే గ్రామాల్లో అయితే 3-4 ఇళ్ళ వరకు కూడా వినపడుతుంది అనమాట. అంత శబ్దంతో ఎప్పుడూ కూడా గడప దగ్గర ఉన్న సింహద్వారం దగ్గర ఉన్న తలుపుల్ని మనం ఎట్టి పరిస్థితుల్లోని ఈ విధమైన విషయాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోని చేయకూడదు. అలా సౌండ్ వచ్చినప్పుడు సౌండ్ వచ్చేటట్టు డోర్స్ వేస్తే మనకే చికాకు అనిపిస్తుంది. అలాంటిది సింహద్వారం దగ్గర కొలువై ఉన్న అష్టలక్ష్ములు, కులదేవతలు, కుంభదేవతలకి కోపం వచ్చి వారు అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని మన డోర్స్ అనేది చాలా జాగ్రత్తగా వేయడం తీయడం అనేది చేయాలి. ఇక ఆరో విషయం ఏంటంటే చాలా మంది గడప దగ్గర నిమ్మకాయని పెడతారు పసుపు కుంకుమతో పెట్టి శుక్రవారం పెట్టి అలాగే వదిలేస్తారండి. మర్చిపోతారో మరి గుర్తుండదో ఏంటో మరి తెలీదు, అలా ఉంచేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనే అలా చేయకూడదు. కనీసం ఒక 3 రోజులు ఉంచి తీసేయాలి. అలా తీయకుండా ఉంటే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చే బదులు నెగిటివ్ ఎనర్జీకి రావడానికి అవకాశం ఉంటుంది. ఏడో విషయం ఏంటంటే ద్వారం దగ్గర గోర్లు అనేది కొరుకుతూ ఉంటారు. కొంతమందికి అలవాటు, ఎవరితోనైనా మాట్లాడినప్పుడు చేసినప్పుడు గోర్లు అనేవి వాళ్ళకి ఆటోమేటిక్ గా గోర్లు అనేవి కొరుకుతుంటారు. కొరికి వాటిని ఉయ్యడం, అక్కడే పడేయడం అనేది చేస్తూ ఉంటారు. ఈ తప్పులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని చేయకండి. ఎనిమిదో విషయం ఏంటంటే ఇందాక నిమ్మకాయలు చెప్పుకున్నాం కదా, అదే విధంగా మామిడాకులు తోరణాలు కడతారు. కట్టిన తర్వాత అవి ఎండిపోయి రాలిపోయి అవి తొక్కుకొని ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలా కూడా ఎప్పుడు చేయకండి. ఎప్పుడైతే అవి ఎండిపోయే స్థితికి వస్తుందో వెంటనే తీసి ఏదైనా మొక్క దగ్గర అనేది వేసేయండి. ఇక నెక్స్ట్ ఏంటంటే మామిడాకులు కట్టడానికి ఆ దారంతో కట్టడానికి ఏం చేస్తారంటే సింహద్వారం యొక్క ఫ్రేమ్ ఉంటుంది కదా చెక్కది, దాని మీద మేకులు కొడుతూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో నా తప్పును మాత్రం చేయకండి. సింహద్వారానికి పక్కన గోడ ఉంటుంది, ఈ గోడ ఆ గోడ, ఆ గోడకి మేకులు అనేవి కొట్టాలి. ఈ విధంగా ఈ పొరపాట్లు అనేవి మనం తప్పకుండా నివారించుకోవాల్సిన విషయాలు. అదండి సింహద్వారం దగ్గర మనం లక్ష్మీదేవికి ఆహ్వానం పలకాలంటే ఏ విధమైన విషయాలు పాటించాలి, అలాగే జ్యేష్ఠాదేవిని ఆహ్వానం పలకాలంటే ఏ విధమైన విషయాలు మనం అవాయిడ్ చేయాలనే విషయాలు నేను ఈ వీడియోలో షేర్ చేశాను. ఎవరు కూడా కోరి కోరి జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రావాలని కోరుకోరు కదా, అందుకని ఆ తప్పుల్ని సరిదిద్దుకోండి, ఈ విషయాల్ని పాటించడానికి ప్రయత్నించండి. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ని క్లిక్ చేసుకొని నోటిఫికేషన్ బటన్ ని ఆన్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ